బాబు అన్న సార్ అంటే నేను పలకాను. Thank you, thank you, good morning.
hi అన్న, good morning. I'm Kalanvitha. నేను ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో చదువుతున్నా. ఎస్ఆర్ఎంకి వెళ్ళే రోడ్స్ అన్నీ అసలు బాగాలేవన్నా. లైక్ అన్ఈవెన్ రోడ్స్ ఉన్నాయి, చాలా పాట్ హోల్స్ ఉన్నాయి, ఆ, చాలా కష్టం ఉంది. అండ్ ఎంట్రన్స్లో రైల్వే లెవెల్ క్రా క్రాసింగ్ ఉంది. అక్కడ అంటే ఫ్రీక్వెంట్గా రోడ్ ట్రాక్ క్లోజ్ చేస్తున్నారు. సో వ్యాన్స్ అన్నీ ఆగిపోవడం, ఎక్కువ హెవీ ట్రాఫిక్ ఉంటుంది. సో అండర్ గ్రౌండ్ రోడ్ ఏమన్నా వేస్తే it will be more convincing.
రేపు రాసుకుంటారమ్మా. బట్ రోడ్స్, ఎస్ఆర్ఎం రోడ్స్ వచ్చే గల ఇంటర్నల్ రోడ్స్ ఉన్నాయి, గ్రామాల నుంచి వెళ్ళే రోడ్స్ అన్ని పునర్నిర్మాణం చేయాలి, మొత్తం పోయినాయి. బట్ నేను ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా అది మొదటి సంవత్సరంలో will finish it. Okay ma'am, thank you.
And one more thing, near by Mangalagiri చాలా యూనివర్సిటీస్, కాలేజెస్ ఉన్నాయి కదన్న. సో మంగళగిరి స్టేషన్లో అంటే ఎక్స్ప్రెస్ ట్రైన్స్ హాల్ట్ ఏమైనా ఇస్తే స్టూడెంట్స్కి easy ఉంటుంది, కన్వీనియంట్గా.
Yes, అది కూడా ఎంపీ గారి సబ్జెక్ట్.
Thank you అండి.
అమ్మ, మీరు చెప్పింది వాస్తవం. నిన్న నేను యాక్చువల్గా నంబూరు వెళ్ళాను. నిన్న నైట్ పొన్నూరు నంబూరులోకి వెళ్తా ఉంటే రోడ్లు చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. వాళ్ళు చెప్తా ఉన్నారు, ఆ రోడ్ల మీద నుంచి వస్తా మీ విట్ ప్రొఫెసర్ ఒకరు పడి బై చనిపోయారంట. అంటే చూడండి ఎంతటి దుర్మార్గం. ఒక ప్రొఫెసర్ టీచింగ్ చేసేటువంటి ప్రొఫెసరు మన అసమర్థత వల్ల కనీసం గుంతలు, రోడ్డు అయిపోతే అయిపోయావు, గుంతలు కూడా పూడ్చుకోలేనటువంటి పరిస్థితుల్లో ఒక మనిషి చనిపోయాడు అంటే మనం ఎలాంటి ప్రభుత్వంలో ఉన్నామో చూడండి. మీరందరూ ఆలోచించాలి ఇది. సరే, ట్రాఫిక్ అవి రైల్వే అని తప్పనిసరిగా మాకు సాధ్యమైనంత వరకు మేము చేస్తాం, అందులో డౌటే లేదు. కానీ ఇవన్నీ మీరు ఆలోచించాలి. రేపు మీ ఇళ్లల్లో మీ పిల్లవాడు కావచ్చు, మీ కూతురు కావచ్చు, ఎవరో ఒకరు కూడా ఎప్పుడు మనకి రాదు అని అనుకోవద్దు. అనుకోకుండా ప్రతి ఒక్కళ్ళు చైతన్యవంతులై చేయాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి తప్పకుండా చేస్తామమ్మా, అన్నీ తప్పకుండా. మాకు తెలుసు ఆ బాధలు ఎలా ఉంటాయి.
గంజాయి గురించి ఎవరు మాట్లాడలే ఈరోజు తల్లి. ఈరోజు ఏనా నేను మంగళగిరి కేంద్రంగా నడుస్తుందండి గంజాయి. మీరు చూస్తే ఏకంగా తాడేపల్లి పట్టణంలో పెద్ద ఎత్తున గంజాయి దొరుకుతుంది. గంజాయి మత్తులో పిల్లలు కూడా అక్కడ మహిళలపైన అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. అంతేకాకుండా ఎవరైనా స్కూటర్ బయట పెడితే తగలబెడుతున్నారు తల్లి. ముఖ్యమంత్రి గారి ఇంటి పక్కనే గ్యాంగ్ రేప్ కూడా గతంలో జరిగింది తల్లి, మీ అందరూ తెలుసు. ఇప్పటికీ ఆ నిందితులపైన సరైన కేసు కూడా ఈ ప్రభుత్వం పెట్టలేదు. అమ్మా, నేను మంగళగిరిలో అనేక రచ్చబండ కార్యక్రమాలు పెట్టుకున్నప్పుడు గంజాయి పైన మహిళలు పెద్ద ఎత్తున మాట్లాడారు. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా.
ఎందుకంటే గంజాయి వల్ల ఒక తరం తరం నాశనం అవుతుంది. అలాంటి పరిస్థితి చూస్తున్నాం. అమ్మ, ఈరోజు చాలా ఇష్యూల పైన చర్చించాం. ఇప్పుడు ఇవన్నీ చేయాలంటే మీరేం చేయాలి తల్లి? గట్టిగా చెప్పమ్మా. ఓటు వేయాలి. మీకు రెండు ఓట్లు ఉంటాయి. మొదటి ఓటు ఎంపీ అభ్యర్థికి, రెండో ఓటు ఎమ్మెల్యేకి. ఈ రెండు ఓటు రెండు ఓట్లు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, ఎమ్మెల్యేగా మీ లోకేష్కి, అంటే సైకిల్ గుర్తుకి మీ రెండు ఓట్లేసి గెలిపించాలని ఈ సభాముఖంగా నేను కోరుతున్నా. మూడు వందల యాభై ఓట్లతో ఓడిపోయాను, దాని పక్కన ఒక సున్నా పెట్టాలి. అంటే యాభై మూడు వేల ఐదు వందల ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపించి శాసనసభకు పంపించాలని ఈ సభాముఖంగా కోరుతున్నా. అమ్మా, బాబు గారు ఓటు ఇక్కడనే, పవన్ అన్న ఓటు కూడా మంగళగిరిలోనే, ఇద్దరు ఓట్లు మంగళగిరిలోనే. రేపు ఇద్దరితో దెబ్బలాడి నిధులు తీసుకురావాలి కదా, పనులు చేయాలి కదా. అది చేయాలంటే మీరు నాకు ఎంత ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత కొండంత బలం. తప్పనిసరిగా వాళ్ళతో దెబ్బలాడతా, పోరాడతా, నిధులు తీసుకొచ్చి ఒక మంగళగిరి మోడల్ అనేది మొత్తం దేశానికి చూపించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా మీ అందరు తెలుపుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటాను. జై జనసేన, జై హింద్. చెప్తాం కదా, వాళ్ళు చెప్పట్లే, నువ్వు చెప్పద్దబ్బా. ఆరు హామీలు ఇచ్చాను తల్లి. నిరుద్యోగ భృతి. రెండోది, ఈరోజు ఈ పన్నుల భారం విపరీతం పెరిగిపోయింది. నితి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం, సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు నాలుగు వేలు నాలుగు వందల రూపాయలు గ్యాస్. ఇప్పుడు అది పన్నెండు వందల రూపాయలు అయింది. గ్యాస్ భారం తగ్గించడానికి ప్రతి కుటుంబానికి ప్రతి ఏటా నాలుగో హామీ వచ్చి రైతులకి ప్రతి రైతుకి ప్రతి ఏడా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తాం వేస్తాం. అంటే ఒక్కరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు. వీటిలో మనం ఎన్నికలు చూసినాం. ఏమ్మా మీకు పెన్షన్ వస్తుంది. ప్రభుత్వం చేతగాంతనం వల్ల ముప్పై రెండు మంది వృద్ధులు మొదటి రోజు చనిపోయారు. తమాషా ప్రకారం బడి ఏర్పాటు చేయాలి. ఆ వివరాలు నేను కనుక్కుని దానిపై నేను స్పందిస్తాను. ఓకేనా? వాటర్ ట్యాంక్ నేను చెప్పినా కదమ్మా, డ్రైన్ నీరు రెండు అందించే బాధ్యత. కృష్ణమ్మ నుంచి నీరు తీసుకొస్తాం, నీటిని శుద్ధి చేసి ట్యాంక్ పైన ఎక్కించి ఆ నీరు పైప్ లైన్ ద్వారా ప్రతి గడపకి అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఓకేనమ్మా? ఈ చాలా స్పష్టంగా నేను చెప్తున్నా. మేము అమ్మా, దేశంలో గుజరాత్ మోడల్ అని వింటాం కదా, అంటే అక్కడ బాగా చేశారు. ఎందుకు మంగళగిరి ఒక మోడల్గా ఉండకూడదు? దేశానికి ఆదర్శంగా ఎందుకు ఉండకూడదు ఈ నియోజకవర్గం అనేది నా లక్ష్యం. అందుకే పనిచేస్తూ ప్రతిపక్షంలో ఇంత చేశానంటే రేపు అధికారంలోకి వచ్చిన ఎంత చేస్తానో ఆలోచించాను. ఆరు నిమిషాలు కష్టపడతా. ఈరోజు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా మీ ముందర ఉన్నారు.
యువకుడు, ఉత్సాహవంతుడు. తల్లి రెండు వేల పద్నాలుగులో నరసరావుపేట ఎంపీగా పోటీ చేసానికి వచ్చారు. కొన్ని కారణాల వల్ల ఆనాడు టికెట్ ఇవ్వలేకపోయారు. అయినా కూడా ఆయన వెళ్ళి మళ్ళీ కంపెనీలు స్థాపించి అద్భుతంగా సక్సెస్ అయ్యి వచ్చాడు. మళ్ళీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలన్నారు. ఆయన చెప్పా, ఎందుకన్నా మీకు ఇది ఎండలు ఈ దుమ్ముదూలు ఎందుకంటే, లేదు గుంటూరు పార్లమెంట్ని అభివృద్ధి చేసినాక వచ్చానని ఆయన చెప్పారు. బాగా కష్టపడుతున్నారు. సో ఎంపీగా అయినా ఎమ్మెల్యేగా నేనుంటే డబుల్ ఇంజిన్, రైలు బండికి డబుల్ ఇంజిన్ ఉంటే ఏమో స్పీడ్గా పని పరిగెడుతుంది కదా, అలా డబుల్ ఇంజిన్గా పనిచేస్తూ ఇద్దరం కుర్రోలం, ఉత్సాహవంతులం, నియోజకవర్గ అభివృద్ధి చేసినాక వచ్చాం. సో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇష్యూలు ఏమున్నా కూడా అన్నగారు ఉంటారు మనకు అండగా. ఇంకా రాష్ట్రంకి వచ్చేగల నాకు వదిలేయండి, అది నా బాధ్యత. ఇద్దరిని అంటే మీకు రెండు ఓట్లు ఉంటాయమ్మా. మొదటి ఓటు ఎంపీ గారికి, రెండో ఓటు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే అభ్యర్థికి. మీ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటేసి అన్నని నన్ను గెలిపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. అందరికీ నమస్కారం. రెండు మాటలు మాట్లాడతాను. చంద్రశేఖర్
కిందకి తిరిగి చూస్తే ఎవరేశారో తెలుసా మీకు? ఎవరేశారు? ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు కులమతాలకు అతీతంగా వాళ్ళు ఏ పార్టీకి ఓటేశారని చూడకుండా ఇలాంటి సిమెంట్ రోడ్లు వేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఈ వ్యక్తులు మా పార్టీకి సంబంధించిన వాళ్ళు కాకపోతే వాళ్ళకి పింఛన్లు తీస్తారు, వాళ్ళ ప్రాంతానికి రోడ్లుండవు, ఇట్లాంటి ఒక ఏదంటే దుర్మార్గపు రాజకీయం చేస్తా ఉన్నారు. ఇవి వేసినప్పుడు చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ వ్యక్తిగతంగా ఆలోచించలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఒక ఐదు వేలు మూడు వేలు ఒక వ్యక్తిగత ప్రయోజనం చేస్తే అది నాకు ఓటు వస్తుంది, రోడ్లు వేస్తేనో నీళ్లు వేస్తేనో డ్రైనేజ్ ఇస్తేనో వ్యక్తిగతంగా కాదు కదా, ఏదో గవర్నమెంట్ చేసినట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో ఆయన ఓట్ల రాజకీయానికి తెరలేపారు. అలా తెలుగుదేశం పార్టీ కూడా ఆలోచిస్తే మీరు తిరగటానికి రోడ్లుండవు, తాగటానికి నీళ్లుండవు, గాలి పీల్చడానికి గాలి కూడా ఉండదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ మౌలిక సదుపాయాలపై దృష్టి పెట్టింది రాష్ట్రం విడిపోయిన మొదటి ఐదు సంవత్సరాలు. ఇప్పుడు మౌలిక సదుపాయాలు కొన్ని ఉన్నాయి, ఇంకా మళ్ళీ మనకు కొన్ని రోడ్లు కావాలి, వాటర్ క్లీన్ వాటర్ కావాలి, డ్రైనేజ్ కావాలి. వీటన్నిటితో పాటు సంక్షేమ పథకాలు కూడా అభివృద్ధి చేసి క్యాపిటల్ ప్రాంతంలో ఆదాయం పెంచి అవన్నీ చేస్తాం. కాబట్టి మీరందరూ తప్పకుండా ఆశీర్వదించండి. నేను కూడా సెంట్రల్ గవర్నమెంట్లో ఉండి ఎక్కడెక్కడ ఉన్నటువంటి ఫండ్స్ అన్ని వెతికి వెతికి మరీ తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని దేశంలోనే నంబర్ వన్ గా ఉండే విధంగా వారు నేను కలిపి చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఆడోళ్ళైనా మగవాళ్ళైనా
ఈ క్లారిటీ కోసం.
ఏ మగవాళ్ళు ఎందుకు కింద అంత చిన్న చూపా మగవాళ్ళు అంటే మీకు ఇద్దరికన్నా?
మాకు మాకు మగపిల్ల అన్న,
అందుకే అడుగుతున్నా. నాకు కూడా ఒక్కడే అబ్బా అబ్బాయి రౌడీ రౌడీ ఉన్నాడులే మాకు.
అందరం మొత్తం మూవ్ చేసాం. ఆయన ముఖం చూసి ఐదు సంవత్సరాలు అవుతుంది. వాటర్ ట్యాంకీ లేదు, స్కూలు లేదు, ఏమీ లేదు. దయచేసి మీరన్నా న్యాయం చేయండి సార్. అది సార్.
అయ్యగారు ఇప్పుడు దయచేసి ఆర్కే గారితో నన్ను పోల్చొద్దండి. అది నాకు నిజంగా అవమానంగా భావిస్తున్నా నేను. ఎందుకు చెప్తున్నానంటే అమ్మా, నేను ఓడిపోయిన తర్వాత నేను ఎన్టీఆర్ సంజీవని క్లినిక్ పెట్టా. ఆరోగ్యం ఎవరికైనా ఇబ్బంది ఉందంటే డాక్టర్ అమ్మ ఉంది, మందులు ఉచితంగా ఇస్తున్నాం. పెళ్లి జరిగితే పెళ్లి కానుక, చనిపోతే మట్టి ఖర్చుల డబ్బులు, నీళ్ళు లేకపోతే వాటర్ ట్యాంకర్ పెట్టి నీళ్ళు అందించాం. అంటే ప్రతిపక్షంలో ఉంటే నేను ఎంత చిత్తశుద్ధితో పనిచేశాను. ఇప్పుడు రాజకీయాల్లో ఓటమి గెలుపు సహజమే, కానీ ప్రజలకు సేవ చేయాలని మనసు ఉండాలి నాయకుడికి. నా అదృష్టం ఏంటంటే నేను సేవ చేసినాక వచ్చా, పని చేస్తా మొదలు పెడితే పది మంది వచ్చానా ఇది బాగా చేస్తున్నాం, ఇంకా చేద్దాం, మేము ఇట్లా సహాయపడతాం అని చెప్తున్నారు. అదృష్టం దేవుడు నాకు కల్పించాడు. అందుకే లోకేష్ ఒక్కడే చేశాడు అన్నట్లు. ఈ ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నేను చేయగలుగుతున్నానంటే నాకున్న శ్రేయోభిలాషులు అందరూ కలిసికట్టుకు వచ్చారు కనుక నేను చేయగలుగుతున్నా. వేదిక మీద ఉన్న పెద్దలందరూ సహకరించారు కనుక నేను చేయగలుగుతున్నాను. సో ప్రతిపక్షంలో ఉంటూ నేను ఇంత చేశానంటే ఇంకా అధికారంలోకి వచ్చినా ఎంత చేస్తానో ఆలోచించాను. నెంబర్ వన్. నెంబర్ టూ, ప్రతిపక్ష పార్టీ అభ్యర్థిగా నేను నియోజకవర్గంతో ఒక రౌండ్ కొట్టేశా, ఇది యువగళం ముందల. ఇప్పుడు రచ్చబండ ఫార్మాట్లో వెళ్తున్నా. ఇంత కష్టపడ్డాను అన్న. సో మీకు ఆ సందేహం వద్దండి. ఇరు ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు తల్లి, దయచేసి ఒక్కట వినండి అమ్మా. ఇరవై ఐదు సంవత్సరాలు మీరు రెండు కుటుంబాల్ని గెలిపించారు తల్లి. పదిహేను సంవత్సరాలు మురుగుడు హనుమంతరావు గారి కుటుంబం, పది సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, పదిలో ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నారు. దాని తర్వాత కాండ్రు కమల గారు ఐదు సంవత్సరాలు తల్లి. ఇప్పుడు ఆల రామకృష్ణారెడ్డి గారు పది సంవత్సరాలు చేశారు. ఇరవై ఐదు సంవత్సరాలు మీ జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా? నేను చేసిన సంక్షేమ కార్యక్రమాలు పది శాతం అని వాళ్ళు చేశారు తల్లి. ఇరవై ఐదు సంవత్సరాలు మీరు అవకాశం వస్తే నేను ఓడిపోయా. నేను ఇక్కడ పుట్టలేదు, ఇక్కడ పెరగలేదు తల్లి. కానీ ఎప్పుడైతే నేను ఇక్కడ పోటీ చేశానో మంగళగిరి నా సొంతం చేసుకున్నాను, కష్టపడ్డా. ఇతర నియోజకవర్గాలు ఎక్కడ జరిగిన విధంగా నేను చేశాను తల్లి పనులు ఇక్కడ. సో ముందర పని చేసాక మనసు ఉండాలన్న అది క్షమించండి, కానీ ఆల రామకృష్ణారెడ్డి గారికి లేదు, ఆ మనసు ఆయనకి లేదు. ఆయన ఒక అద్భుత నటుడు, అందుకే ముద్దుగా కరకట్ట కమలాసనం పేరు పెట్టింది. ఎందుకంటే బాగా వస్తాడు, మళ్ళీ ముద్దులు పెడతాడు, ఇది తల్లి అది తల్లి అంటాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు కంపడు.
రెండు వేల పద్నాలుగులో ఏమో ప్రతిపక్షంలో ఉన్నాను, చెవులో పువ్వు పెట్టాడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కంపడే వాళ్ళ పార్టీ కదా అధికారంలో అన్న. రెండు సార్లు మీరు గెలిపించారు, రెండోసారి నా పైన ఆయన గెలిపించారు. ఎంత కష్టపడాలి ఆయన? చిటుకులేస్తే పనులు అవ్వాలి కదా ఆయన. మరి ఎందుకు చేయలేదు తల్లి? ఎందుకు అధికారులు పిలి పిలిచి కనీసం పారిశుద్ధం చేయొచ్చు కదా, కొన్ని పనులన్నా చేయొచ్చు కదా, అన్నీ తీర్చలేకపోవచ్చు, కొన్నన్నా చేయాలి కదా ఆయన. లేదు, ఇప్పుడు వచ్చి నేను చేస్తానంటే నన్ను ఎగతాళి చేస్తున్నారు. విచిత్రం అది. నేను ఈ పని చేస్తానంటే ఆ అతని వల్ల అవుతుందా అవుదా? మళ్ళీ మీరెందుకు హామీ ఇచ్చారు గతంలో? ఆయన ఇచ్చారు, ఆయన చేయలే కనుక ఆ బాధ్యత నాకు నాకు వచ్చింది. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. మంగళగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి సంక్షేమంలో నంబర్ వన్ స్థానంలో పెట్టే బాధ్యత నాది తల్లి. ధైర్యం.